హాయ్ అండి, ఇది వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీ అడ్రస్ చెప్తున్నాం, సికింద్రాబాద్ది. ఈ రోడ్డు వచ్చేటోడికి ప్యారడైజ్ రోడ్డు అండి. ప్యారడైజ్ రోడ్డు దగ్గర గోపాల్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్ దగ్గర కమాన్ ఉంది చూసారు. ఈ కమాన్ లోపలికి వెళ్తే ఇదే మహంకాళి టెంపుల్ స్ట్రీట్ అంటారు. ఈ మహంకాళి టెంపుల్ స్ట్రీట్ ని జనరల్ బజార్ కి వెళ్ళే రోడ్డు అంటారు. ఇది జనరల్ బజారు, మహంకాళి టెంపుల్ రెండు కూడా ఇదే రోడ్డులో వెళ్తాయి. మీరు ఇక్కడికి వచ్చేటోడికి చూసారు కదా, మీకు లెఫ్ట్ సైడ్ లో కనబడుతుంది మహంకాళి టెంపుల్, రైట్ సైడ్ లో కనబడుతుంది Mahankali police station P S. Mahankali police station P S opposite లోనే మీకు ఎల్లో కలర్ లో బోర్డులు కనబడుతున్నాయి కదా, ఆ ఎల్లో కలర్ లో బోర్డులు కనబడేదే వెంకటరమణ కట్టుగాజులు. దాని పక్కన ఉన్నదే మహంకాళి టెంపుల్ మందిరు మెయిన్ కమాన్ అంటారు. ఆ మెయిన్ కమాన్ కు ఆనుకొని ఉన్న బిల్డింగే వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్. ఎంట్రన్స్ అయితే ఇదిగోండి ఇలా ఉంటది దీని ఎంట్రన్స్. ఇప్పుడు వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ లో మీకు తెలిసిందే, ఇప్పటికి వచ్చి మనం బిల్లులో ఏదైతే ఉంటుందో, ఎంతైతే ఫిగర్ ఉంటుందో అంతా ఫిక్స్డ్ గా మనం పేమెంట్ తీసుకోవడం అన్నది చేస్తున్నాం. ఎందుకు అని అంటే చాలా తక్కువ మార్జిన్ అండి, చాలా తక్కువ మార్జిన్ లో నేను డిస్ప్లే అన్నది కస్టమర్కి అన్నది నేను ఐటమ్ సేలింగ్ చేస్తున్నాను కాబట్టి మీరు ఎన్ని లక్షలు పెట్టి కొనుక్కున్నా, ఎన్ని వేలు పెట్టి కొనుక్కున్నా పైన వచ్చే కనీసం ఆ ఇరవై ముప్పై రూపాయలు కూడా మీ దగ్గర నేను తీసుకోవడం అన్నది చేస్తున్నాను అని అంటే, నేను నిజంగా మా దాంట్లో నేను ఉండే మా మేమే మా మా వర్కింగ్ నిమిత్తం వేసుకునేది ఏదైతే ఉంటుందో చాలా తక్కువ మార్జిన్లో నేను చేయటం వల్ల మీ దగ్గర అంత ఫిక్స్డ్గా నేను తీసుకోవడం అన్నది చేస్తున్నాను. ఏనాడు ఎప్పుడు కూడా ఎటువంటి ఆఫర్లు ఇవ్వకపోవడానికి కారణం కూడా వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీలో మార్జిన్ తక్కువలో చేయటం వల్లే ఎటువంటి ఆఫర్లు ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి ఎన్నోసార్లు మనం చెప్తా ఉంటాం, ఎన్నో షోరూమ్లు ఓపెనింగ్ చేసినా లేకపోతే ఎలాంటి ఫంక్షన్లు చేసినా ఏదైనా ఫెస్టివల్స్లు చేసినా సరే ఎటువంటి ఆఫర్లు గిఫ్ట్లు ఎందుకు పెట్టము అని అంటే మన మార్జిన్ ఏదైతే ఉందో చాలా తక్కువ తక్కువ మార్జిన్లో మనం చేయటం జరిగింది. అయితే ఈ ఈ యొక్క ప్ర ఒక ప్రయాణంలో ఈ వెంకటరమణ కట్టుగాజుల జ్యువెలరీ ఇంచుమించుగా రెండు దశాబ్దాలకు పైగా ఇంచుమించుగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో నలుగుతూ, ఈ ఫీల్డ్లో ఈ వర్క్ ఏదైతే ఉందో చేస్తూ, Hyderabad లో పది సంవత్సరాల క్రితం, ఖచ్చితంగా పదే పది సంవత్సరాల క్రితం అంటే ఒక దశాబ్ద కాలం పూర్తవుతుంది. మొట్టమొదట ఇండియాలో మొట్టమొదట షోరూమ్ అన్నది మనకి సికింద్రాబాద్ జనరల్ బజార్లో అన్నది మొట్టమొదటి షోరూమ్ అన్నది మనం పెట్టడం చేసాము, వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్. అది రేపు ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు, ఖచ్చితంగా ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖుకి పది సంవత్సరాలైన ఒక దశాబ్దం అయిన సందర్భంగా, పది సంవత్సరాలైన సందర్భంగా మా మార్జిన్ ఏదైతే ఉందో మా మార్జిన్ని మేము మా కస్టమర్లకి ఆ ఒక్క రోజుకి కూడా ఇవ్వాలని చెప్పి కంపెనీ అండ్ అలాగే మా స్టాఫ్ మేమంతా కూడా డిసైడ్ అయ్యాము. ఇప్పుడు ఏ రోజు కూడా బిల్లులో పది రూపాయలు ఇరవై రూపాయలు కూడా తగ్గించలేని వ్యక్తులం. అలాంటిది పంతొమ్మిదో తారీఖు మాత్రం, ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆ ఒక్క రోజు మాత్రం మీరు గ్రాముకి రెండు వందల రూపాయల వరకు మేము తగ్గించడం చేస్తున్నాము. అంటే ప్రజెంట్ ఆ రోజు రేటు ఎంతైతే ఉంటుందో దానికి తగ్గించేసి రెండు వందల రూపాయలు రేటు తక్కువ చేసి ఐటమ్ అన్నది ఇవ్వటం చేస్తాము. అంటే సుమారుగా పాతి గ్రాములు వస్తువు కొనుక్కున్న వాళ్ళకి దగ్గర దగ్గరగా ఐదు వేల రూపాయలు తగ్గినట్టే, యాభై రూపాయలు కూడా తగ్గలేని చోట ఐదు వేల రూపాయలు తగ్గిన ఒక అనుభూతి అన్నది మా కస్టమర్లకి ఆ ఒక్క రోజుకి మా యొక్క మార్జిన్ ఏదైతే ఉందో అది ఇవ్వాలని చెప్పి మేము డిసైడ్ చేసాము. మా మార్జిన్ని ఆ ఒక్క రోజుకి గ్రాముకి రెండు వందల రూపాయలు తక్కువలో ఇవ్వటం చేస్తున్నాము. అంతేకాకుండా ఆ రోజు పాత డెలివరీలు, పాత డేట్లో ఉండే ఆర్డర్లు కూడా ఆ రోజే సేలింగ్, అంటే ఆ రోజే వచ్చి మీరు కొనుబడి చేసుకున్న ఎలా ఆ రోజు, అంటే పాత డేట్లు అనేటోడికి సమ్ ఇప్పుడు ఇవాళ రేట్ వచ్చేటోడికి ఎనిమిది వేల ఐదు వందలు ఆరు వందలు ఉంది, కానీ పాత డేట్ వచ్చేటోడికి ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఐదు వందలు, ఆరు వేల ఎనిమిది వందల రేట్లో బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు మనం పర్టికులర్ గా మీరు పట్టుకెళ్తే గనక దాని మీద కూడా రెండు వందల రూపాయల మార్జిన్ ఏదైతే ఉందో గ్రాము దగ్గర రెండు వందల రూపాయలు తగ్గించడం అన్నది చేస్తున్నాం. ఎన్ని గ్రాములు కొంటే అన్ని గ్రాములకి కూడా గ్రాముకి ప్రతి గ్రాముకి రెండు వందల రూపాయలు అన్నది మార్జిన్ తగ్గించేస్తున్నాము. ఎందుకు అనంటే ఆ ఒక్క రోజుకి ఇవ్వటానికి కల కారణం పది సంవత్సరాల్లో ఒక అద్భుతమైన బిజినెస్ అన్నది చేయటం చేసాము. ఎంతో మంది కస్టమర్లకి ఈ షాప్ ఏదైతే ఉందో VENKATARAMANA KATTU GAJULU and JEWELLERY వాళ్ళ సొంత షాప్ కింద ఫీల్ అయ్యే ఆ ఒక్క కస్టమర్ల కోసం ఆ ఒక్క రోజుకి మా మార్జిన్ ఏదైతే ఉందో మేము అది ఆ కస్టమర్లకే ఇవ్వాలని ఆ రోజుకి మేము డిసైడ్ అవ్వటం చేసాము. అంతేకాకుండా మీకు పంతొమ్మిదో తారీఖు ఎక్కిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, అవ్వాతాతలకి, అలాగే అమ్మలకి, పెద్దమ్మలకి ప్రతి ఒక్కరికి కూడా ఉత్తి చేతులతో పంపకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇలాగ జర్మన్ సిల్వర్ గిఫ్ట్ ఆర్టికల్ ఒకటి ఇవ్వటం జరుగుతుంది. కొనినా కొనకపోయినా పర్లేదు, ఆ రోజు విచ్చేసిన షోరూంలో ఉండే షోరూమ్కి వచ్చిన ప్రతి కస్టమర్లకి, చిన్న పిల్ల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా జర్మన్ సిల్వర్ గిఫ్ట్ ఆర్టికల్ అన్నది ఒకటి ఇవ్వటం చేస్తున్నాము. అదంతా కూడా ఒక పండుగ కింద మాకు జరగాలన్న ఒక ఆక్షతోటి, ఆ పండుగ మీతో జరుపుకోవాలన్న ఆశతోటి మేము ఇది ఏదైతే ఉందో ఆ ఒక్క రోజుకి మన పంతొమ్మిదో తారీఖు, ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు don't miss, ఖచ్చితంగా రండి. ఎందుకనంటే బంగారం చాలా రేటు పెరిగిపోయింది. పెరిగిపోయిన మీదట ఇలాగా గ్రాముకి రెండు వందల రూపాయలు మార్జిన్ అని అంటే తక్కువ కాదు, రెండు వందల రూపాయల మార్జిన్ తగ్గించడం అన్నది చాలా పెద్ద విషయం మాకు. కానీ ఆ రోజు మాత్రం ఇవ్వాలి. ఎందుకంటే పది సంవత్సరాలైంది ఆ షాపు ఓపెన్ చేసి. పది సంవత్సరాలలో ఒక వండర్ అన్నది క్రియేట్ అయింది అక్కడ.
వాళ్ళ కోరిక మేరకు మా కస్టమర్లందరికీ కూడా మేమంటూ ఆ, మా కుటుంబంలో కలుపుకోవాలన్న ఒక ఆక్షయతోటి, మా మార్జిన్ ఏదైతే ఉందో వాళ్ళకి ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము ఈ స్కీమ్ అయితే తీసుకొని వచ్చాం. అంతేకాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జర్మన్ సిల్వర్ గిఫ్ట్ అన్నది ఇవ్వటం చేస్తున్నాం. అంతేకాకుండా ఈ మా ఛానల్స్ ఏ అయితే ఉన్నాయో అవి టోకెన్స్ అన్నది ఇస్తారు. ఆ టోకెన్స్ తీసుకుంటే ఆ టోకెన్స్ లో కూడా డ్రా చేసి ఫస్ట్ కింద పదివేల రూపాయలు క్యాష్ బ్యాక్, అలాగే సెకండ్ ప్రైజ్ కింద ఆరు వేల రూపాయల క్యాష్ బ్యాక్, అలాగే థర్డ్ ప్రైజ్ కింద మూడు వేల రూపాయల క్యాష్ బ్యాక్ అన్నది కూడా డ్రాలో తీసి ఇవ్వటం జరిగిద్ది. డ్రా ఏదైతే ఉంటుందో ఆ డ్రాలో కొన్న వాళ్ళు, కొనలేని వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అందులో డ్రాలోకి టోకెన్ అన్నది ఇవ్వటం జరిగిద్ది. కాకుంటే వాళ్ళు మా కస్టమర్లకి, మా శ్రేయోభిలాషులకి, మా ఛానల్స్ అన్ని ఫాలో అయిన ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఆఫర్ అండ్ ఈ యొక్క అవకాశం అన్నది మేము కల్పించడం చేస్తున్నాము. దీని దీని యొక్క డీటెయిల్స్ ఏ అయితే ఉన్నాయో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మా యొక్క ఎంప్లాయీస్ వచ్చిన ప్రతి కస్టమర్లకి కూడా షాపులో చెప్పడం జరిగిద్ది. నమస్తే అండి. ఇది వచ్చేటోడికి Venkataramana kattugajulu and jewellery. ఈ ఆఫర్ అయినా లేకుంటే ఈ యొక్క తగ్గింపు ధర అయితే ఏదైతే ఉందో కేవలం ఒకే ఒక్క రోజు మాత్రమే ఉంటది. అది ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు మాత్రమే ఉంటది. ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.